లో మెంబర్ ప్రొఫైల్ నేర్చుకుందాం. మెంబర్ పైన క్లిక్ చేద్దాం. ఇక్కడ ఒక ఎస్హెచ్జికి సంబంధించిన సభ్యులు కనిపిస్తున్నారు. ఇక్కడ మీకు గ్రీన్ టిక్ కనిపిస్తుంది. గ్రీన్ టిక్ యొక్క అర్థం ఏమంటే ఎన్ఆర్ఎల్ఎం ఎంఐఎస్లో ఆధార్ వెరిఫై అయ్యింది అని. కొంతమంది మెంబర్లకి రెడ్ ఇంటూ మార్క్ లాక్ కనిపిస్తుంది. ఈ మెంబర్స్ ఇన్యాక్టివ్లో ఉన్నారు. మిగతా అందరి సభ్యులకి గ్రీన్ టిక్ కనిపిస్తుంది. వీరి ఆధార్ వెరిఫై అయ్యింది. ఇక్కడ మనకి ఫిల్టర్ బటన్ కనిపిస్తుంది. ఫిల్టర్ క్లిక్ చేయగానే యాక్టివ్ మెంబర్స్ క్లిక్ చేయగానే యాక్టివ్ మెంబర్స్ కనిపిస్తారు. ఇన్యాక్టివ్ క్లిక్ చేయగానే మనకి ఇన్యాక్టివ్ మెంబర్స్ కనిపిస్తారు. ఆల్ పైన మనం క్లిక్ చేసినట్లయితే మనకి ఆల్ మెంబర్స్ కనిపిస్తారు. ఇక్కడ అందరి నేమ్స్ కనిపిస్తాయి, కోడ్ కనిపిస్తుంది, జాయినింగ్ డేట్ కనిపిస్తుంది, త్రీ డాట్స్ కనిపిస్తాయి. త్రీ డాట్స్ క్లిక్ చేద్దాం. Verify Aadhaar, add to S E C C, mark as inactive member. మనము మెంబర్ని ఇన్యాక్టివ్ చేయాలంటే ఈ బటన్ ద్వారా మనం ఇన్యాక్టివ్ చేయొచ్చు. మెంబర్ సమ్మరీ, ఇక్కడ కొన్ని ఎంఐఎస్లో ఎంట్రీ అయిన డీటెయిల్స్ మనకి కనిపిస్తాయి. అడ్రస్ ఎంట్రీ చేసినప్పుడు, బ్యాంక్ డీటెయిల్స్ ఎంట్రీ చేసినప్పుడు, అన్ని డీటెయిల్స్ ఎంట్రీ చేసినప్పుడు, ఎడిట్ చేసినప్పుడు మనకు సమ్మరీలో అన్ని డీటెయిల్స్ కనిపిస్తాయి. మెంబర్ని క్లిక్ చేద్దాం. ఇక్కడ మైగ్రేట్ మెంబర్ కనిపిస్తున్నారు. ఆధార్ డీటెయిల్ ఎన్ఆర్ఎల్ఎం ఎంఐఎస్లో అప్రూవ్డ్ ఉంది, అందుకే ఇక్కడ అప్రూవ్డ్ కనిపిస్తుంది. Member name as per Aadhaar, date of birth box పైన క్లిక్ చేద్దాం. ఇక్కడ phone number, male, female, transgender. మనం ఎవరి డేటా చేస్తున్నామో వారిని సెలెక్ట్ చేయాలి. నేను ఫీమేల్ సెలెక్ట్ చేస్తున్నాను. నేను అనితాదేవి మెంబర్ డీటెయిల్ చేస్తున్నాను. ఇక్కడ ఫోన్ నంబర్ టైప్ చేయాలి. ఇక్కడ డ్రాప్ డౌన్ సెలెక్ట్ చేసి మీరు ఎంటర్ చేసిన నంబర్ ఎవరికి సంబంధించింది, ఆమె నెంబరా లేక ఫ్యామిలీ మెంబర్దా అని సెలెక్ట్ చేయాలి. నేను సెల్ఫ్ సెలెక్ట్ చేస్తున్నాను. వెరిఫై ఆధార్ మీద క్లిక్ చేయాలి. డేటా సేవ్డ్ అవుతుంది. Please update S H G resolution copy in basic S H G details. Next పేజీకి మనం వెళ్దాము. ధన్యవాదములు.